ప్రియమైన దేవుని విశ్వాసులారా, రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో క్రిస్మస్ పండుగ నెల డిసెంబర్ మూడవ తేదీ మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము యెషయా గ్రంథము పదకొండవ అధ్యాయము ఒకటవ వచనము. యెష్షయి మొద్దు నుండి చిగురు పుట్టును, వాని వేర్ల నుండి అంకురం ఎదిగి ఫలించును. ఆమెన్. యేసుక్రీస్తు జనన విధానము బైబిలులో వ్రాసిన ప్రకారము వివరాలను చూస్తే, మోయాబు నుండి తన అత్త నయోమితో విధవరాలిగా వచ్చిన రూతు నయోమి చుట్టమైన బోయజు పొలములో పరిగెలేరుకొనుటకు వెళ్ళి దేవుని కృప చొప్పున ఆ పొలములో యజమానుడైన బోయజును వివాహం చేసుకుని అబ్రహాము వంశంలో చేర్చబడి ఆ గొప్ప వంశంలో యేసుక్రీస్తు ప్రభువు వంశావళి చరిత్రలో నిలిచేంత ఉన్నత స్థాయి దేవాది దేవుడు అనుగ్రహించాడు. బోయజు రూతులకు ఓబేదు జన్మించాడు. ఆ ఓబేదు నుండి యెష్షయి జన్మించి ఎనిమిది మంది కుమారులకు గొప్ప తండ్రి అయినాడు. ఈయన సన్హెడ్రిన్ సభకు న్యాయాధిపతి కూడా. ఈయన చివరిగా పుట్టిన కుమారుడు దావీదు. అయితే చివరగా పుట్టినవాడు దావీదు. సౌలు బదులుగా వేరొకరిని రాజుగా అభిషేకించాలని త్రియేక దేవుడు నిర్ణయించాడు. యెష్షయి ఎనిమిదవ కుమారుడు దావీదు. ముందు ఏడుగురిని ప్రవక్త అయిన సమూయేలు చూచినా దేవుడు ఒప్పుకొనలేదు. చివరి కుమారుడు అయిన దావీదును చూసి దేవుడు ఇతనే రాజు కాబోయేవాడని బయలుపరిచి దావీదునకు అభిషేకం గావించెను. ఆ మహారాజు అయిన దావీదు వంశంలో పుట్టినవాడే మనం యూదుల రాజుగా ఆరాధించే యేసుక్రీస్తు వారు. ఆ విధముగా కొన్ని తరములకు ముందే దేవుడు తన ప్రణాళికను ఏర్పాటు చేసి ఉన్నాడు. మత్తయి సువార్తలో రాసిన ప్రకారము అబ్రహాము మొదలుకొని దావీదు వరకు పద్నాలుగు తరములు. ఈ యెషయి పదమూడవ తరం వాడుగా ఉన్నాడు. దావీదు పద్నాలుగవ తరం. ఆ దావీదు మహారాజు యొక్క వంశీకుడు యేసుక్రీస్తు తండ్రి అయిన యోసేపు. కావున చదవబడిన వాక్యంలో యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును. ఇది పరిశుద్ధమైన చిగురుగా లోకానికి రక్షణ కలుగజేయడానికి యేసుక్రీస్తు ఆ చిగురాయెను. యెషయా ప్రవచించిన ప్రకారము మొద్దుగా ఉన్న ఇశ్రాయేలులో జన్మించిన పరిశుద్ధమైన చిగురుగా పుట్టిన ఇమ్మానుయేలు పాపులైన వారిని రక్షించడానికి, పాపమును మనిషి నుంచి వేరు చేయడానికి, గొప్ప రక్షకుడిగా మహిమపరచబడడానికి భూమికి మనుష్య కుమారుడుగా యతించినారు. కావున ఈ క్రిస్మస్ కాలంలో ఆయనను ఆరాధించి అద్భుతమైన ఆశీర్వాదములను పొందుదము గాక. ఆమెన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.